ఒక అమ్మాయిని అయితే Love చేస్తున్నా అన్న.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
ఇగో.
చీకట్ల దారుల్లో నీ చూపే ఓ నిప్పే దూకేసా.
ఎవరిని Love చేస్తున్నావు అంటే ఏందిరా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అమ్మాయి పేరు ఏంది? గోత్రము ఏంది?
ఆ గోత్రం కుల గోత్రం
అరే తెలుగు ఉందా రా దినేష్? ఏం మాట్లాడుతున్నావు రా? అరే మజాకులు ఆడకు చెప్పు బే.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
చేయి పడొద్దు, కాలు పడాలి.
చిటికి మడి
ఆగురా, అరే ఆగురా.
కాదు,
మీరు ఎందుకు వచ్చారు అసలు ఇడికి?
మనం ఎందుకు చెప్తున్నా పొడి Love చేస్తున్నాను?
కవితల్ని రాశారు,
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ఎంతేగాలే మొత్తం ఫెయిల్ అయినా ఇంకా ఇట్లా అంట.
ఆగు, ఆగు.
తూ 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 తూ.
మాట్లాడు మాట్లాడు. అది ఇంట్లోకి ఫోన్ చేయరా, మాట్లాడు.
నువ్వు చేతే
అయితే ఒక రెండు బలరు కొనిస్తే బలరు మెక్కుంటుంటాడు.
అదే కరెక్ట్.
ఇంటికి యజమాని
నువ్వు బలరు అయినా అది
బాగా
చూపించే.
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే. చక్కని బుగ్గలు సవరదిస్తారా.
Welcome back to our channel Swag Boys
Entertainment కా అడ్డా. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే చెప్పురా, ఏమైంది చెప్పు.
సో నేనైతే ఒక అమ్మాయిని అయితే Love చేస్తున్నా అన్న.
మాట్లాడుతా అంటుండడు.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా.
నువ్వు ఒక అమ్మాయిని Love చేస్తున్నావా?
ఒక అమ్మాయిని
నీ ఏజ్ ఏంది? నీ గేజ్ ఏంది?
అరే చిన్నప్పటి నుంచి Love అన్న.
చిన్నప్పటి నుంచా? చూపి జల్దీ చూపి నాకు.
ఎందుకు భయ్యా?
ఫస్ట్ చూపి నాకు. నేను నమ్మరా భయ్, నువ్వు పిల్ల బచ్చా చేసేది ఇవన్నీ.
సరే సరే సరే.
ఎంతమంది చేయలేరు ఇట్లా.
ఇగో.
చీకట్ల దారుల్లో నీ చూపే ఓ నిప్పే దూకేసా.
చూపించే.
చక్కని బుగ్గలు సవరదిస్తారా వెన్న బంగారు పుల్లే.
చూపి అయ్యా మళ్ళీ చూపిస్తా లాస్ట్.
వద్దు వద్దులే. సో ఇదన్నమాట మా ప్రాంక్ ఈ రోజు. సో
మిట్టన్న మీద ప్రాంక్ ఇదే. సో మనం వచ్చినామంటే ఎట్లుంటది ఇక?
ఎట్లుంటది చెప్పు.
ప్రాంక్ మొత్తం ఇక అలా కూర్చోబడిపోతది.
వేస్ట్.
అలా మొత్తం
నిల్చుంటది.
ఇప్పుడైతే అలా ఫోన్ చేస్తాం.
ఫోన్ చేయి,
ఫోన్ చేసి రప్పిస్తాం.
A few minutes later.
Hello guys.
ఎవరో భయ్యా?
రాదు, ఫోన్ పెట్టినా.
చెప్పు, ఏంది చెప్పురి, ఏం చేస్తారు?
ఏం లేదు ఇక.
అరే నాకు తెలియదు, ఇప్పుడు వీడు చెప్తుంది మరి. చెప్పురా
వీళ్ళిద్దరు ప్లాన్ వేసుకుర్రు నాకు తెలిసి.
ఏ అవునరా, 349 రీఛార్జ్ చేపిస్తున్నా.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
వీడే నాకు తెలియదు, చెప్పు.
ఏం లేదు, ఒక అమ్మాయిని Love చేస్తున్నా.
ఏ? నీ ఏజ్ ఏంది, నువ్వేంది?
నీకేం?
మన ఏజ్
నీకెందుకురా?
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్.
ఎవరిని Love చేస్తున్నావు అంటే ఏందిరా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మజాకా?
ఏ సీరియస్, మనం మజాక్.
రైట్ రా. ఏమో మళ్ళీ నిజమైతే ఏమో డౌట్ నాకు.
నీ ఏజ్ ఏంది? ఈడు అన్న అబద్ధాలు చెప్తాడు నాకు తెలిసి.
ఏ ఇందాక అమ్మాయి అన్నాడు కదా, అబద్ధం ఏంటి?
అబద్ధాలు.
Please, I request.
నువ్వేంద్రా?
నేనేంది? నేనే.
అవునన్నా, serious.
చెప్పు నిజం. సరే కాదురా, చెప్పు చెప్పు.
చదువుకొని చదువుకొని పోతాడు కానీ ఈ లెక్కలు చేయడానికైతే
ఏ మ్యాథ్స్ చేయొద్దారా లెక్కలంటే?
ఫోన్ ఇటు.
పోనీ ఇటు.
స్కూల్కి ఎందుకు పోతున్నావు?
అరే ఇక మీరు అర్థం
సంకనాక పోతుండు స్కూల్ కి అయితే, సంకనాక పోతుండు స్కూల్ కి అయితే.
అమ్మాయి పేరు ఏంది, గోత్రము ఏంది?
ఆ గోత్రం, కుల గోత్రం అవన్నీ నీకెందుకు
అరే తెలుగు ఉందా రా దినేష్, ఏం మాట్లాడుతున్నావు రా?
ఈయన సపోర్ట్ ఇస్తాడు, ఈయన మాకు సపోర్ట్.
సపోర్ట్ ఆడిచ్చినారా? సపోర్ట్ ఆడిందిరా తేలేమి.
అరే మజాకులు ఆడకు, చెప్పు బే.
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా?
దినేష్ అని అర్థం చేసుకుంటు, నువ్వు కూడా చేసుకో జరా.
వాళ్ళందరు వచ్చి ఏ అంటా నువ్వు ఈయనకు సపోర్ట్ ఇస్తా ఇస్తా చంప మీదని.
లేదురా సపోర్టా.
అరే అని చూసి సిగ్గు తెచ్చుకోర్రా.
నాకు కూడా తెలుసు నీ Love గురించి, నీ స్కూల్.
నాకేం తెలియదు, నేనే నాకేం తెలియదు.
అది సిగ్గుపడుతుంది చూడు.
కులం గోత్రం
ఏమ్రా స్కూల్ ఎందుకు పోతున్నావు బే?
నేనేం చేసినా?
మరి సిగ్గు పడుతున్నావు ఎందుకురా?
నేను ఉట్టిగా నవ్వుతాను.
ఆడ అంటుంటే?
లోపల చేసిండు, స్టైల్ వచ్చింది, బ్యాండ్లు వేస్తుండు.
ఏంది Love?
అర్థం చేసుకో జరా.
ఏం కాదురా నాయన, ఈయన
చిన్నప్పటి నుంచి Love అన్న.
అరే నువ్వు స్కూల్
ఏ క్లాస్? ఫస్ట్ సెకండా?
అరే కొడుతున్నా.
చదువుకోవాలి.
కొట్టకుండా మరి.
తీసుకోవచ్చుకోపో.
ఏ మంచిరా.
స్కూల్ పోవాలరా నువ్వు.
నేను కూడా అట్లనే అప్పటికించి కొట్టినారా భయ్.
మళ్ళీ నువ్వు స్కూల్లో ఏం చేస్తున్నావు?
అప్పటి నుంచి కొట్టిండన్న.
నువ్వు స్కూల్లో ఏం చేస్తున్నావు? ఇది చేసేది ఏంది స్కూల్? Love ఏంద్రా?
అరే అన్నా.
ఏంది?
చెప్పురా.
అరే నిన్ను కొట్టేస్తా.
ఆనెందుకు కొడతావు రా? చేసాడు నువ్వు తప్పు పని.
చేసేది నువ్వు ఇంకా నన్ను కొడతానంట.
తప్పు పని మరి Love ఏంద్రా?
చేయి పడొద్దు, కాలు పడాలి.
పడద్దు.
ఆగురా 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 ఒక నిమిషం ఆగు. ఏంది Love ఏంద్రా?
అరే అన్న
చెప్పురా ఎల్లోవి అని.
ఏంద్రా?
ఇక నువ్వు చేయలేవా అన్న నువ్వేం?
అరే నువ్వు నేనేం చేయలేరా.
అరే నేంది
ఈ
దినేష్ అన్న వేసిండు నాకు సపోర్టు.
చెప్తున్నా అన్నావు కదా, మధ్యలో రాద్దా? సరే ఈడనే ఉంటా.
నా గమ్మునుండు, ఆ గమ్మును నిలబడు. నాకు సపోర్ట్ చేయక ఏం చేయడు, చంపమికే లేస్తా.
అరే మళ్ళా సపోర్ట్ అంటాడు ఏం రాడు, పోయి తినిపోరా కింద ఇంట్లో ఉంది.
సపోటా చెట్టే లేదు కింద.
బాగా బాగా
అన్న ఎన్నిసార్లు అయిపోవాలి చెప్పు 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 అంటే చెప్పు కాలుతుంది, చెప్పు
ఏం Love ఏమరా Love?
సరే పో,
ఏం
కాలుతుంది.
ఇగో అయిపోయింది అదే అయిపోయింది, సెట్ చేద్దాం ఇక పెళ్లి సంబంధం చూద్దాం.
లేవురా,
అరే సిగ్గు Dinesh
అయిపోయింది.
Thank you thank you bro,
ధమాకుందా రా?
ఈయన సిగ్గు లేదు ఏం లేదు.
thank you bro, thank you bro so much.
అరే ధమాకుందా? ఏం మాట్లాడుతున్నావు?
ఏదో సంబంధం మాట్లాడదామంటున్నా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నాకు.
ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు? సెన్స్ ఉందా?
సరే ఏం మాట్లాడరా నేను, మాట్లాడదాం చెప్పు చెప్పు.
మూసుకో మూసుకో మళ్ళా మూసుకో.
సరే చెప్పురా.
ఏంది Love ఏంద్రా?
అరే అన్న నేను చెప్తున్నా.
వాడు మేజర్ ఇప్పుడు 10th అయిపోయింది అంది.
10th class ఆడు ఇప్పుడు, నువ్వు మేజర్ గీజర్ అని మాట్లాడు.
ఇంకా మ్యాథ్స్ రాదు, ఇంకా 10th అంట ఫెయిల్ అయిన మ్యాథ్స్ లో మొత్తం.
సరే మైనర్ అయ్యా.
అయ్యా ఇజ్జత్ తీయకు నువ్వు.
అరే
సిగ్గుందా రా నీకు? పొడిలో నీకు తూ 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 ఏ తూ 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 యాక్టింగ్ అంటే యాక్టింగ్.
ఇక నువ్వు యాక్టింగ్ చేయకు ఇక.
మొలతాడు సక్కడ వేసుకోరా,
ఇష్టం రా బాయ్.
ఆగురా ఆగురా ఆగురా, అరే ఆగురా ఆగురా, అరే కొట్లాడకుర్రా, అరే కొట్లాడకుర్రా.
ఎందుకు కొడుతున్నా నాకు అర్థమైతలేదు.
మళ్ళీ ఆడు కరెక్ట్గా కొడుతుండు, సిగ్గులేని నీకు.
మొలతాడంత లేవు. అరే నువ్వు మొలతాడంత లేవు, ఇట్లా కొట్టుకుంటున్నావు ఏమైందిరా?
నువ్వు ఉండవు, నా ఉన్నావు, నా కాలంతా బీలేవు నువ్వు.
మాట్లాడన్నా కొట్టకు, మాట్లాడు.
మళ్ళీ Love ఏంది? కాదు
Love నా ఇష్టం, నీకేదో అన్నామని చెప్పినా.
అవురా, నీ ఏజ్ ఏందిరా?
అన్న నువ్వు అన్నావని చెప్పినా భయ్యా, నువ్వు అన్నావని చెప్పినా నువ్వు ఇక
ఏందిరా ఆ పండ్లు కొడుతున్నావు? ఏజ్ ఏంది?
ఏమన్నా తొక్కన్నా ఫస్ట్ నిన్నే కదా
ఏమైందిరా?
తొక్కని అంటుండు, నిన్నే అంటుండు.
ఆడు నిన్న అంటుండు.
నిన్న అంటున్నా.
నిన్న
ఏ
ఏం చిటికి మడి
నిన్నేడొచ్చినావురా నువ్వు?
ఆగురా, అరే ఆగురా, అరే నిల్చోరా, అరే ఈడ నిల్చో, ఈడ నిల్చో.
అరే అన్న ఇగో అస్సలు వద్దాను ఇట్లాంటివి అని. నువ్వు అన్ని ప్రతిసారి తెచ్చి కొట్టియకు.
నేనేం కొట్టిస్తలేను.
అయ్యా అరే ఆడు చూడు,
ఏ నువ్వు నేనేం ఆగా,
నేనేం కొట్టిస్తాను, నేనే
ఆడు చూడు అన్న,
ఆడేం
పచ్చికళ్ళు
ఆడు చూడు,
అరే ఆడేం అరే ఆగురా, అరే ఆగురా, అరే ఓ
చెప్పురా, చేస్తున్నావు?
అయ్యా అయ్యా అన్న
ఇట్రా, ఈడ నిల్చో, ఈడ నిల్చో.
సపోర్ట్ ఇస్తుండేమో.
అరే సపోటా ఏడుందిరా ఈ కింద ఉంది
సపోటా గింజలు ఉంటాయి, గింజలు లేవు ఈడ.
సపోర్ట్ అన్న నువ్వు కొట్టకన్నా ప్లీజ్ అన్న, నువ్వు కొట్టకన్నా కొట్టకన్నా.
ఆగురా ఆగురా, అరే అబ్బి ఆగురా,
అరే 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 కుడతారే అన్నా నువ్వు కొట్టి.
ఒక నిమిషం ఆగు, ఈడ నిల్చో, ఈడ నిల్చోరా, ఈడ నిల్చో.
ఏ కొట్లాడకుర్రా, ఎందుకురా మీరు ఇద్దరు?
ఇగో మీరు నన్ను మీరు ఎందుకు వచ్చారు అసలు ఇడికి?
కాదు
మనం ఎందుకు చెప్తున్నా పొడిలో వేసినాను?
కాదు
మళ్ళీ వేస్తాడు.
నువ్వేంది అని అడుగుతున్నావు?
ఏందిరా Love అంటే ఇగో Love,
ఇది పట్టుకోరా,
అరే అరే
నేను
తప్పు లేదు ప్రేమలో,
అయితే నేను పట్టుకుంటా, నేను కొట్టు కావాలంటే
ఈడ పట్టుకో, ఇట్లా ఇట్లా
పట్టుకుంటుంది.
కథలెన్నో చెప్పారు
పట్టుకో.
కాదు స్టెప్ ఆడదాం దా.
కవితల్ని
కథలెన్నో చెప్తారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ఏం చేస్తుర్రా మీరు?
చెప్పురా బై. ఆడు నువ్వు కూడా ఆడు, రా, పట్టుకుందాం, నలుగురం ఒక స్టెప్.
LOVE. అన్న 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 కాపాడు కాపాడు దినేష్ బాయ్.
ఏం Love? ఏం Love రా?
రారా. LOV ఏంద్రా? ఇట్రా ఇట్రా నిల్చు. ఏంది చిన్నప్పుడు లవ్వా? ఒకసారి ఇటు నేనేమన్నా నువ్వు
అట్లా వేయొద్దు బాయ్.
కానీ నేను కూడా ఒకటి చెప్దాం అనుకుంటున్నారా.
పోతుంది బాయ్, మనం ఇద్దరం.
ఏదో తేడాగా ఉందేంటి?
హాయ్ హాయ్ హాయ్. ఇగో
స్కూల్ ఏజ్, నీ స్కూల్ ఏజ్ నీ నువ్వు చదువుకో. లవ్ ఏంద్రా?
అన్నా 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 వద్దు.
చెప్పు మళ్ళా.
వద్దు.
కొట్టకుర్రా. అరే
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
నన్ను కొట్టేస్తా.
నువ్వు నిల్చో.
యాక్టింగ్ చేస్తున్నావా? యాక్టింగ్ చేస్తున్నావా?
మాటలతో చెప్పుర్రా.
Love ఏంద్రా?
ఏది చెప్పురా
రా నాకు.
10th కాలే మొత్తం ఫెయిల్ అయినా ఇంకా నీకు Love అంట.
ఆగు, ఆగు.
తూ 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 తూ.
మాట్లాడు మాట్లాడు.
ఓ అరే అరే
ఆడు చేసేది కరెక్ట్ లేరా?
ఇవన్నీ నడవైరా బన్నీ లైఫ్ లా. ఈ ఏజ్ లా నీది Love కాదు, అదేదో షోక్.
నేనేమన్నా
షోక్ అంటారు చూడరా, ఏంద్రా అది షోక్ అంటారు చూడు. ఒకటి చేసిండు మనం కూడా చేయాలా అన్నట్టు అది నీ మైండ్ సెట్ ఉంటది.
అబ్బా
Love ఉంది కానీ చదువు ఏమైంది?
అది ఇంట్లో ఫోన్ చేయరా, మాట్లాడు.
నువ్వు చేతే
అయితే ఒక రెండు బలరు కొనిస్తే బలరు మెక్కుంటుంటాడు.
అదే కరెక్ట్.
ఒక రెండు బలరు రెండు గాడిదలు కొనిస్తే
ఇంటికి యజమాని నేనేనా? ఈడానా ఇంటికి యజమాని?
నువ్వు బలరు అయినా అది
బాగా
వదప్.
లవ్ లేదు ఏం లేదు.
అర్థమైందా?
ఇది ఇంకా వీడియో పెట్టి Love you అని మాట్లాడుతున్నారు మీరు. అన్ని పిచ్చోళ్ళ
అందరికి ఉంటదన్న Love. నువ్వు కూడా నువ్వు కూడా చేసే ఉంటావు.
వాడే చెప్తుండు. ఈ అన్నకి అలాంటి అలవాట్లు లేవు.
అది
ట్విస్ట్ ఇస్తా. ఏం తెలుసా, కాల్ కాదు ఫోటోనే ఉంది సీదా మా దగ్గర.
అవునా?
అమ్మాయి ఫోటోనే ఉంది, అర్థమైందా?
ఫోటోలు గీటోలు చూపించిరా?
ఫోటోలు దిగుతాడు తప్ప.
ఏమనుకుంటున్నావు?
వీడియోలో చూపించరా?
అరే
ఉట్టి వీడియో అనుకుంటున్నా నువ్వు? ఏమనుకుంటున్నావు?
రియల్ వీడియో ఇది. లైఫ్ గురించి పెద్ద అప్పటి నుంచి మెడల్ మీద కొడుతున్నావు ఇంకా.
అరే పిచ్చి లెక్కలు చేయకుర్రా. అరే
మాట్లాడినాం మేము.
పిచ్చి లెక్కలు చేయకుర్రా అన్ని.
ఫోటో ఇప్పుడు ఫోన్ ఉందారా చెప్పు.
లేదు లేదు లేదు.
ఉంది.
చూపి
చూపి
చూపిరా కలర్ ఫోటో చూపి.
ఏ వద్దు భయ్యా.
చూపిరా.
డేంజర్ స్మైలీ
కొడతా బన్నీ చూపి.
లాక్ లాక్ అదేమో పాస్వర్డ్ ఇట్నా కన్నా.
లాక్ తాళం చేయలేదురా.
రే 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 ఏంట్రా ఇది?
అంటే జై దేవుడా ప్లీజ్ ఏమనుకోకు.
ఏది ఫోటో ఏడుందాడా? వాయిస్ రికార్డ్ వచ్చి దోడమే కొడితే ఏడొచ్చింది ఫోటో.
మనం చేసిన ప్రాంక్ అని చెప్పాలి వీళ్ళిద్దరికి. అమ్మకు మించిన ప్రేమ లేదురా.
ఇదే photo. She my love forever.
అన్ని చెప్తే ఎట్లా మళ్ళా చెప్పు.
That is prank.
Prank ఇది.
మాయాజాలం.
Prank ఇది.
స్విచ్ స్పిన్.
ప్రాంక్ భయ్యా ఇది. ప్రాంక్. నేను కూడా ప్రేమించింది ఫోటో కనిపిస్తా.
అరే ఉండరా.
బుగ్గ అయిపోయారు, నోట్లోకి మాటలు వస్తలేవు గాయ్స్.
నెక్స్ట్ లో ఉంటుంది.
ఓ పోతుర్రు డర్రు పోగ్గాలు భయపడి వెళ్ళిపోతుర్రు.
చలో let's go.
ఇట్లుంటది మనతో, తగ్గేదే లేదు.